Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఖచ్చితంగా మీ మనీని ఇంకా టైంని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలో ఉండేటటువంటి టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము బాత్రూంలో ఇలాంటి పీటలను స్నానం చేయడానికి వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ పీటలు అనేవి మనము స్నానం చేసినప్పుడు వాడే సబ్బు వల్ల, తర్వాత వాటర్లో ఉండే గార వల్ల కూడా మనకి ఇలా స్టూల్స్ అనేవి ఇలా మారిపోతూ ఉంటాయి కదండి. ఈ స్టూల్ నేను ఒక నెల నుంచి కడగకుండా అలాగే ఉంచేసానండి. ఈ స్టూల్ ఇప్పుడు ఎలా ఈజీగా మనము చాలా తేలికైన పద్ధతిలో క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. మనకి బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఇలా హార్పిక్ని వాడతాం కదండి. హార్పిక్ని మనము వాడినటువంటి పాత ప్లాస్టిక్ బౌల్ ఏదైనా కానీ, లేదంటే మనము ఫుడ్ కనుక బయట నుంచి ఆర్డర్ చేసుకున్నప్పుడు మనకి ఇలాంటి బాక్సులు అనేవి వస్తాయి కదండి. ఇలా మనకి కేక్ బాక్సులు కానీ, లేదంటే మనం ఏదైనా బిర్యానీ బాక్సులు కానీ అలాంటి దాన్ని ఒక దాన్ని తీసుకుని ఇలా హార్పిక్ని ఒక 2 స్పూన్ల వరకు అందులో వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాని కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులో విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ విమ్ లిక్విడ్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇదంతా కూడా మనం వాడినటువంటి పాత స్పూన్లు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ స్పూన్తో మొత్తం అంతా ఇలా కలిసేలాగా కలుపుకున్నట్లయితే మనకి ఒక మంచి ఫోమ్ మాదిరిలాగా తయారవుతుందండి. ఇప్పుడు ఇది మనము బ్రష్ తోటి ఇలా ఈ పీటంతటికి కూడా ఇలా అప్లై చేయాలండి. మొత్తం అంతా అప్లై చేసేసి ఒక 15 నిమిషాల పాటు అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు మనము చేతులకి గ్లౌజులు వేసుకోవాలండి. లేదంటే ఏవైనా సరే మన ఇంట్లో ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్స్ కూడా మనం ఇలా చేతులకి కట్టేసుకోవచ్చు. లేదంటే మనకి చేతులు అనేవి హార్పిక్లో ఉండేటటువంటి కెమికల్స్ వల్ల చేతులు పాడైపోతాయి కదండి, పుళ్ళు పడిపోతూ ఉంటాయి, ర్యాషెస్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా మనం కనుక ఇలా గ్లౌజులు వేసుకుని క్లీన్ చేసామనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఇక్కడ నేను గట్టిగా కూడా రబ్ చేయట్లేదు చూడండి. ఒక గ్రీన్ స్క్రబ్బర్ తీసుకుని పై పైన ఇలా తుడుస్తున్నాను. తుడవంగానే మనకి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో చూడండి. ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా మనము ఎంత గారపట్టినా ప్లాస్టిక్ బకెట్లు ఉంటాయి కదండి, మనం బాత్రూంలో వాడే బకెట్లు లేదంటే మగ్గులు అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఇదే పద్ధతిలో క్లీన్ చేసుకోవచ్చండి. వర్కింగ్ ఉమెన్స్కి వాళ్ళకి ఎక్కువగా టైం ఉండదు కాబట్టి ఈ మెథడ్లో కనుక మనము ఇలా మగ్గులు ఇంకా పీట ఇంకా ఇలాంటివన్నీ కూడా బాత్రూంలో ఉండే డోర్స్ అన్నీ కూడా ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసినట్లయితే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనము ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇలా రుద్దిన తర్వాత వాష్ చేసి చూపిస్తున్నాను. పీట అనేది ఎంత నీట్గా క్లీన్గా వచ్చిందో మీరే చూడండి.
వీడియో ఎక్కడా కూడా వాటర్ మార్క్స్ అనేవి లేకుండా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో. టిప్ నచ్చితే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము బట్టలు ఆరబెట్టుకోవడానికి క్లిప్పులు వాడుతూ ఉంటాం కదండి. ఆ క్లిప్పుల్ని ఇలా ఒక 4 తీసుకుని మన ఇంట్లో డబల్ సైడెడ్ టేప్ ఉంటూనే ఉంటుంది కదండి. ఆ టేప్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా క్లిప్పులు కంటించుకోవాలండి. ఇవి ఇప్పుడు ఎందుకు వాడతామో చెప్తానండి. మనకి ఎక్కడైనా సరే మనకి నచ్చిన ప్లేస్లో ఇలా డోర్ వెనకాల కానీ లేదంటే గోడల మీద కానీ ఇలాగ మనం ఈ క్లిప్పులు అంటించుకోవచ్చండి. ఇలా క్లిప్పులు అంటించుకున్న తర్వాత ఇప్పుడు మనకి పిల్లలకి ఐడి కార్డ్స్ ఉంటాయి కదండి. ఐడి కార్డ్స్ లేదంటే ఇలా ఇయర్ ఫోన్స్ కానీ లేదంటే ఇలా తాళాలు కానీ ఇలా చిన్న చిన్నగా తేలిగ్గా ఉండేటటువంటివన్నీ కూడా వీటికి తగిలించుకోవచ్చండి. ఇలా తగిలించుకుంటే మనకి చాలా ఈజీగా తీసుకోవడానికి వీలవుతుంది. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ఐడి కార్డ్స్ కానీ లేదంటే ఇలా బెల్ట్లు కానీ వీటి కనుక తగిలించుకున్నట్లయితే మన పని సులువు అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, దీపాన్ని మనము ఒక ప్రమిదలో నూనె పోసి ఒత్తి వేసి వెలిగిస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలాగా ఒక ఉల్లిపాయలో నూనె పోసి దీపం వెలిగించండి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. అదేంటంటే ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా పొట్టంతా తీసేసి తర్వాత ఉల్లిపాయకి పైభాగం ఉంటుంది కదండి, ఆ పైభాగాన్ని ఇలాగా చాకుతోటి ఉల్లిపాయను కొద్ది కొద్దిగా కట్ చేస్తూ ఇలాగా కొంచెం లోతుగా కట్ చేసుకోవాలండి. ఇలా మనం ఒత్తి పెట్టడానికి వీలుగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గుండ్రంగా ఉండేటటువంటి దూదిని తీసుకుని అది ఒక పువ్వొత్తి మాదిరిలాగా తయారు చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము తయారు చేసుకున్నటువంటి ఉల్లిపాయ ఉంది కదండి, ఆ ఉల్లిపాయని ఇలా ఒక ప్రమిదలో పెట్టుకోవాలి. తర్వాత అందులో మనకి వేప నూనె ఉంటుంది కదండి, ఆ వేప నూనెని ఒక స్పూన్ వరకు మనం తయారు చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఒత్తి పెట్టి తర్వాత మరి కొంత ఒక స్పూన్ వరకు వేప నూనె పోసి ఇది ఇప్పుడు దీపంలాగా వెలిగించుకోవాలండి. ఇలా ఉల్లిపాయతో చేసిన దీపం వెలుగుతున్నంతసేపు కూడా మనకి ఇంట్లో ఎలాంటి దోమలు ఇంకా చిన్న చిన్న రెక్క పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనకి ఉల్లిపాయలో ఉండేటటువంటి ఘాటు వాసన ఇంకా వేప నూనెలో ఉండే ఘాటు వాసనల వల్ల బొద్దింకలు ఇంకా చిన్న చిన్న రెక్కల పురుగులు అలాంటివన్నీ కూడా ఇంట్లోకి రాకుండా కూడా ఉంటాయండి. సాయంత్రం పూట ఇలా దీపం కనుక మనం వెలిగించుకుంటే మనకి ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము నుదుటిన కుంకుమ కానీ లేదంటే ఇలా స్టిక్కర్ కానీ పెట్టుకున్నప్పుడు ఆ ప్లేస్లో అంతా కూడా మనకి దురదగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి అక్కడ కొంచెం ర్యాష్ లాగా కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా కొద్దిగా పాలు తీసుకుని అందులో దూది ముంచుకొని తర్వాత మనకి ఎక్కడైతే నుదుటిన మచ్చలాగా పడిన ప్లేస్లో కనుక మనం ఈ దూదితో ఆ ప్లేస్లో కనుక ఇలా దూదితో తుడిచినట్లయితే మనకి పాలలో ఉండేటటువంటి మాయిశ్చరైజర్ వల్ల దురద అనేది పోతుందండి. అంతేకాకుండా మచ్చలు కూడా పోతాయి. మనం మళ్ళీ ఎప్పటిలాగానే మనం బొట్టు పెట్టుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము తాళాలు వాడినప్పుడు ఒక్కొక్కసారి తాళం అనేది స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. తాళం తీయటానికి వేయటానికి కూడా మనకి తాళం చెవి అనేది తిరగక మనకి చాలాసార్లు ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా తాళం అనేది మనం వేయటానికి తీయటానికి చాలా సులువుగా ఉండటానికి ఈజీగా మూవ్ అవటానికి ఇలా ట్రై చేయండి. ఇలా మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లైన్ కొద్దిగా తీసుకుని మనము తాళం చెవి పెట్టే ప్లేస్లోనూ ఇంకా మనకి ఎక్కడైతే తాళం వేసే హోల్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా మనం ఇలా వ్యాజ్లైన్ కనుక ఇలాగా ఒక టూత్ పిక్ని తీసుకుని ఆ టూత్ పిక్తో కనుక ఇలా లోపల వరకు అప్లై చేసామనుకోండి, మనకి తాళం అనేది చాలా ఈజీగా పడుతుందండి. అంతేకాకుండా తాళం చెవి కూడా చాలా ఈజీగా తిరుగుతుంది.
టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా బట్టలు కుట్టుకోవడానికి కానీ లేదంటే ఇలా పూలు కట్టుకోవడానికి కానీ దారాలన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా పెట్టుకున్నప్పుడు మనము ఇలా వాడినప్పుడు టేప్ అనేది మనం అలాగే చుట్టలాగా చుట్టేసి పెట్టేసామనుకోండి, బాక్స్లో పట్టక మూత పట్టక చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ మూత అనేది పక్కకు పడిపోతూ ఉంటుంది. ఈ టేప్ని ఇలా కనుక చుట్టేసి తర్వాత దానికి మనము ఒక పిన్నీస్ని కనుక పెట్టేసి ఇలా కనుక డబ్బాలో పెట్టేసామనుకోండి, మనకి డబ్బా మూత కూడా ఈజీగా పడుతుంది. అంతేకాకుండా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలాగా ఒక బౌల్లోకి ఇలాగ పచ్చిమిరపకాయలను ఒక రెండింటిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత అందులోనే కొద్దిగా వంట సోడా వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నానండి, అది కూడా ఒక పావు స్పూన్ వరకు చాలు. తర్వాత వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇదంతా ఒక మిశ్రమంలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక షాంపూ ప్యాకెట్ని కట్ చేసి వేసుకున్నాను. ఇది ఇప్పుడు ఒక లిక్విడ్ లాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనకి ఏదైనా పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపరు, దాన్ని ఒక దాన్ని తీసుకుని ఇలా మొత్తం అంతా కూడా పేపర్ మీద ఈ లిక్విడ్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇలా ఇప్పుడు ఇది ఎందుకు వాడతానో చెప్తానండి. అందరిళ్ళలోనూ దాదాపుగా ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. మనం ఎన్ని రకాలైనటువంటి బయట నుంచి మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ తీసుకొచ్చి వాడినా కూడా మనకి ఎలుకలు బయటికి పోకుండా మన ఇంట్లో బట్టలు కొరికేయడం, తర్వాత మన ఇంట్లో వస్తువులన్నీ పాడు చేయడం చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని కనుక ఎలుకలు తిరిగే ప్లేస్లో కనుక పెట్టామనుకోండి, ఎలుకలు అనేవి ఈ మిశ్రమాన్ని తిని వాటికి పొట్ట పొంగిపోయి చనిపోతాయండి. ఈ సింపుల్ టిప్తో ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. సింపుల్గా ఇంట్లో దొరికే పదార్థాలతో ఈజీగా మనము తయారు చేసుకుని ఎలుకలను బయటికి పోగొట్టవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనకి గోధుమ పిండి ఎంత కావాలో అంత ఒక బౌల్లో వేసుకోవాలి. కేజీ కానీ లేదంటే హాఫ్ కిలో కానీ మనం ఎంత కావాలంటే అంత వేసుకుని తర్వాత అందులో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకోవడం వల్ల మనకి పూరీలు అనేవి చాలా బాగా పొంగుతూ వస్తాయండి. అంతేకాకుండా అందులో స్పూన్ల వరకు పాలు వేసుకోవాలి. తర్వాత అందులో తగిన నీళ్లు పోసుకుంటూ గట్టిగా ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. తర్వాత మనకి రోల్ ఉంటుంది కదండి, ఆ రోల్లో ఇలాగా మనకి రాయి ఉంటుంది కదా, రాయితో కనుక ఇలా మనం కనుక మొత్తం పిండిని అంతటిని కూడా ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి పిండి కలిపినా కూడా గంట క్రితం కలిపిన పిండిలాగా మెత్తగా మృదువుగా తయారవుతుందండి. చపాతీ పిండి అనేది నానకుండా ఇప్పుడు ఈజీగానే మనము చపాతీలు కానీ పూరీలు కానీ ఇంకా పుల్కాలు కానీ చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఒకసారి ఇలా మనం చేతితో ఒత్తుకున్న తర్వాత ఇలా రెండు వేళ్ల మధ్యలో నుంచి మనం కనుక ఇలా పిండిని తీసుకున్నట్లయితే పిండి అంతా కూడా సమాన భాగాలుగా వస్తుందండి. మనం పూరీ చేసినా లేదంటే చపాతీ చేసినా పుల్కా చేసినా కూడా మనకి అన్నీ కూడా ఒకే రకంగా ఒకే విధంగా వస్తూ ఉంటాయండి. అలా కాకుండా మనము వేరే పద్ధతిలో కూడా అన్నీ కూడా మనం సమానంగా నీట్గా గుండ్రంగా ఉండేలాగా ఇలా ట్రై చేయొచ్చండి. పిండి ముద్దను తీసుకుని ఇలాగా చపాతీ కర్రతోటి ఇలా ఎంత వీలైతే అంత మనకి ఇలా పెద్ద చపాతీలాగా ఒత్తుకోవాలండి. తర్వాత ఇలా షార్ప్గా ఉండేటటువంటి బాక్స్ని కానీ లేదంటే ఏదైనా డబ్బాని కానీ తీసుకుని ఇలా మనకి ఎన్ని వీలైతే అన్ని చపాతీలు కానీ పుల్కాలు కానీ ఇలా చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను పూరీ చేస్తున్నాను కాబట్టి పిండిని కొంచెం మందంగానే ఒత్తుకుంటున్నానండి. ఇలా చేసుకున్నటువంటి ఇలా చపాతీ చేసాం కదండి, పెద్ద చపాతీ, దాని మీద ఇలాగా షార్ప్గా ఉన్నటువంటి బాక్స్ తోటి ఇక్కడ 4 పూరీలను ఒకసారి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా మనం తక్కువ టైంలో ఈజీగానే మనం ఎన్ని పూరీలైనా తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా మన ఇంట్లో ఆయిల్ తక్కువగా ఉందనుకోండి, ఎక్కువ మందికి పూరీలు తయారు చేయాలన్నా లేకపోతే ఎక్కువ పూరీలు తయారు చేయాలన్నా కూడా మనము ఈ సింపుల్ మెథడ్లో మనము పూరీలను ఎక్కువ మొత్తంలో తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను చూడండి. మనం ఏదన్నా పాన్లో కనుక పూరీలు వేయించినట్లయితే మనకి ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పడుతుందండి. అంతేకాకుండా అది వెడల్పుగా ఉండటం వల్ల ఎక్కువగా ఆయిల్ పోయాల్సి వస్తుంది. ఇక్కడ కుక్కర్లో లోతుగా ఉంది కాబట్టి చాలా తక్కువ మొత్తంలో ఆయిల్ వేసి ఇలాగ ఒక్కొక్క పూరీని కాల్చుకుంటున్నాను చూడండి. ఇలా వేయించుకున్న పూరీలన్నీ కూడా చాలా బాగా పొంగుతాయండి. తక్కువ టైంలోనే మనం ఎక్కువగా ఈజీగా ఎంతమంది వచ్చినా సరే ఇంటికి రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు మనం ఇలాంటి పద్ధతిలో కనుక పూరీలను చేసామనుకోండి, మనము ఎక్కువగా శ్రమ పడకుండా చాలా తక్కువ నూనెతో తక్కువ టైంలో ఈజీగా ఎక్కువ మొత్తంలో పూరీలను తయారు చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము దేవుడి పూజలప్పుడు పసుపు ఇంకా ఆవు నెయ్యి వేసి అక్షంతలు కలుపుకుంటూ ఉంటాం కదండి. అక్షంతలు మంచి సువాసనతో ఉండాలంటే జవ్వాది పౌడర్ని చిటికెడు వేసి అక్షంతలు కనుక కలిపితే మనకి జవ్వాది పౌడర్లో ఉండేటటువంటి మంచి పరిమళభరితమైన సువాసన అనేది అక్షంతలకు కూడా పడుతుందండి. ఇంకా మనకి అక్షంతలు అనేవి ఎంతో మంచి సువాసన అనేవి వస్తూ ఉంటాయండి. మనం ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా మనం ఈ అక్షంతలు కనుక ఇలా కలుపుకున్నట్లయితే మనకి దేవుడి మందిరం అంతా కూడా మంచి పరిమళభరితంగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా పూరీ పిండి కలుపుకున్న తర్వాత మనకి పూరీలన్నీ కూడా ఒకే రకంగా రావాలన్నా లేదంటే పుల్కాలు కానీ చపాతీలు కానీ రౌండ్గా రావాలన్నా కూడా మనము ఇలా గనక ట్రై చేసామనుకోండి, మనకి పూరీలు కానీ చపాతీలు కానీ పుల్కాలు కానీ కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి రాకుండా అన్నీ ఒకే సైజులో వస్తాయండి. ఇలా మనము చపాతీ పిండిని కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యిగట్టు మీద ఇలాగా మనం పొడి పిండిని చల్లుకోవాలి. ఈ పూరీ పిండిని ఇలా ఒక పెద్దగా చపాతీలాగా చేసుకోవాలండి. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ మనం చేసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా సమానంగా వస్తుందండి. కొంచెం మందము కొంచెం పలచన రాకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీలన్నీ కూడా మనకి రౌండ్గా గుండ్రంగా ఒకే సైజులో రావాలంటే మన ఇంట్లో ఇలా షార్ప్గా ఉండే ఏదైనా బాక్స్ కానీ లేదంటే ఏదైనా స్టీల్ డబ్బా మూత కానీ తీసుకొని మనము ఆ స్టీల్ డబ్బా మూత కొంచెం షార్ప్గా ఉండేలాగా చూసుకున్నట్లయితే చపాతీలన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చేసిన చపాతీకి 4 చపాతీలు వచ్చినాయండి. ఇంకా ఎక్కువ చపాతీలు ఒకసారి చేసుకోవాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ పిండిని తీసుకొని మనము ఎక్కువ మొత్తంలో ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ చపాతీలన్నీ కూడా ఒకే సైజులో మనకి చూడటానికి కూడా ఒకే సైజులో నీట్గా ఉంటాయండి. తర్వాత మనకి ఎక్కువగా టైం లేనప్పుడు లేదంటే మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ కానీ లేదంటే మన ఇంట్లోనే ఎక్కువ మందికి తక్కువ టైంలో పూరీలు చేయాలంటే ఇలా కనుక ట్రై చేశారనుకోండి, చాలా తక్కువ టైంలో ఎక్కువ మొత్తంలో పూరీలు కానీ చపాతీలు కానీ పుల్కాలు కానీ మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా పూరీలను తయారు చేయాలనుకున్నప్పుడు మనం పూరీలన్నీ కూడా ఇలా ఒత్తి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్లో వేసినప్పుడు తర్వాత పూరీలు అనేవి మనకి పూరీలకు ఉండే పిండి వల్ల ఆయిల్ అంతా కొంచెము నల్లగా అయిపోతుంది కదండి. అలా కాకుండా ఉండాలన్నా, లేదంటే పూరీలు బాగా పొంగుతూ రావాలన్నా, లేదంటే మనకి తక్కువ మొత్తంలో ఆయిల్ అనేది వాడి ఎక్కువ మొత్తంలో పూరీలు తయారు చేయాలనుకున్నా ఇలా ట్రై చేయండి. స్టవ్ వెలిగించేలా పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను మనము కూర తాలింపుకి ఆయిల్ వేస్తాం కదండి, ఆయిల్ కన్నా కొద్దిగా ఆయిల్ వేసాను అంతేనండి. తర్వాత ఇంకొక స్టవ్ మీద ఇలా జాలి గిన్నె పెట్టుకుని ఆ జాలి గిన్నె మీద మనం తయారు చేసుకున్నటువంటి చపాతీని వేసుకుని తర్వాత దాని మీద అటు ఇటు తిప్పుతా కొద్దిగా కాల్చుకోవాలండి. తర్వాత అలా కాలిన చపాతీని మనము ఇలా మరుగుతున్నటువంటి నూనెలో ఇలా కడాయిలో వేసుకోవాలండి. పూరి అనేది ఎంత బాగా పొంగుతూ వస్తుందో. మనకి ఆయిల్ అనేది తక్కువగా పట్టడమే కాకుండా ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుందండి. అంతేకాకుండా చపాతీ చేసినప్పుడు వాడే పొడిపిండి అంతా కూడా మనకి ఇలా చపాతీ మీద ఉండి మనకి ఆయిల్ అంతా కూడా నల్లగా అవుతుంది కదండి. అలా కాకుండా ముందుగానే మనం జాలి గిన్నె మీద చపాతీ వేసాం కాబట్టి జాలి గిన్నె మీద పిండి అంతా పడిపోతుందండి. నూనె ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా నూనె పీల్చుకోకుండా పూరీలను తయారు చేసుకోవచ్చండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్లో మీకు ఏ టిప్స్ నచ్చాయో, ఏ టిప్స్ ఉపయోగకరంగా ఉన్నాయో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.